ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతా ప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. మనం ఇప్పటి వరకు యాభై నాలుగు రోజులు పూర్తి చేసుకొని యాభై ఐదవ రోజు, అది పదవ అధ్యాయం విభూతి యుగంలోని ఏడవ శ్లోకం నుండి ఈరోజు పదమూడవ శ్లోకం వరకు మనం నిన్నటి రోజున పదవ అధ్యాయం ఆరో శ్లోకంలో మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథ మద్భావ మానసా జాతాః ఏషాం లోక ఇమా ప్రజాః. ఇది మన యొక్క సృష్టి క్రమం గురించి తెలియజేస్తుంది. అంతేకాకుండా సర్వ ప్రజ ఎలా ఆవిర్భవించారో కూడా ఈ శ్లోకం తెలియజేస్తుంది. అంటే బ్రహ్మదేవుని సృష్టి వల్ల ఈ స్థూల ప్రపంచం పుట్టింది, అంతే కదా. బ్రహ్మే కదా సృష్టికర్త. ఈ సృష్టి క్రమము సక్రమంగా జరిగేందుకు గాను బ్రహ్మదేవుడు పగటి కాలంలో, అంటే సహస్రయుగ పర్యంతం అని చెప్పి ఎనిమిదో అధ్యాయం నేర్చుకున్నాం. ఒక వేయి మహాయుగములు బ్రహ్మదేవునికి ఒక పగటి కాలం. అటువంటి పగటి కాలంలో పద్నాలుగు మంది మనువులు సహాయకులుగా ఉంటారు. ఆ మనువులతో పాటే ఒక ఇంద్రుడు, సప్తర్షులు, అప్సరసలు వగైరాలు కూడా ఉండి సహాయం చేస్తారు. ఇది బ్రహ్మ యొక్క సృష్టి. అయితే ఈ శ్లోకంలో మహర్షయ సప్తపూర్వే అన్నాడు కాబట్టి ఈ బ్రహ్మదేవుని సృష్టి జరగక ముందే సృష్టికి కావాల్సిన ఏర్పాట్లు కొన్ని ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ తత్వం వల్లనే జరిగిపోయాయి. ఏమండి, ఆ పరమాత్మ యొక్క సృష్టిలో ఋషులు మనువులు సృష్టింపబడ్డారు. గొప్ప వాటిని దర్శించి దర్శింపజేసే ఋషులు, యోచించేవారు మనువులు. మరి ఆ పరమాత్ముని సంకల్పం వల్ల చేయవలసిన సృష్టి కార్యం గురించి ముందే ఏడు విధాలుగా ఒక రూపం ఊహించబడింది. దాన్నే సప్త ఋషులు అంటే సూర్య చంద్రాదులు, పంచమహాభూతాలు. ఏమండి, వాటి ఆవిర్భావం జరిగింది. ఆ తర్వాత సృష్టిని గురించిన ప్రణాళిక చేయబడింది. అంటే యోచించేవారు ఎవరంటే మనువులు, నలుగురు మనువులు. బ్రహ్మ సృష్టిలో పద్నాలుగు మంది మనువులు, పరమాత్మ సృష్టిలో నలుగురు మనువులు. వాళ్ళే పరా అంటే గొప్పదైన, మహత్తైన, స్వచ్ఛమైన అహం. రెండు పశ్యంతి అంటే చూపించే, చూచే వారిలోని చైతన్యం. మొదటి శుద్ధహం, రెండు చైతన్యం. మూడవది మధ్యమ అంటే మధ్యమ స్థానంలో మనువులు అనగా మనోసంకల్పాలు, యోచనలు.
నాలుగు వైఖరి. అంటే వైఖరి స్థానంలో శబ్ద, రూప, వాక్కు మొదలగు పంచజ్ఞానేంద్రియ విషయములు. ఇవి పరమాత్ముని యొక్క సృష్టి. ఆ తర్వాతనే బ్రహ్మదేవుడు సృష్టింపబడ్డాడు. అంటే ఆ బ్రహ్మదేవుని యొక్క సృష్టి ఏర్పడింది. ఈ మహర్షులు, ఈ మనువులు ఎవ్వరికీ గోచరము కారు, అవ్యక్తులు. ఏమండి, వీరందరూ ఆ బ్రహ్మదేవుని కంటే ముందే ఆ పరమాత్ముని మనస్సంకల్పం వల్ల జనించిన వారు. కనుక సచరాత్మకమగు అంటే చరాచరాత్మకమగు ఈ విశ్వమంతయు సదా ఆ పరమేశ్వరుని విభూతియే, ఆయన సంకల్ప రూపాలే అని ఈ శ్లోకం తెలియజేస్తుంది. అయితే ఈ ప్రకారంగా భగవద్ విభూతిని గూర్చి తెలుసుకున్న వారికి కలుగు ప్రయోజనం, మహత్తర ఫలితాన్ని ఈరోజు శ్లోకం ఏడవ శ్లోకం. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సో వికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఇక్కడ పరమాత్ముడు ఆ అనంతతత్వం యొక్క విభూతులను, యోగాన్ని యథార్థంగా ఎవరైతే తెలుసుకుంటారో వారు చలించని స్థిరమైన ఆత్మయోగంతో కూడుకొని ఉంటారు. పరమాత్మతత్వాన్ని, ఆయన విభూతిని, యోగ మహిమను తెలుసుకున్నవారు స్థిరమైన బుద్ధితో ఉంటారు, చంచల స్వభావంతో ఉండరు, ఆత్మజ్ఞానంతో ఉంటారు. ఈ మా ఈ విషయంలో ఏమాత్రము సందేహం లేదని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే సృష్టికి మూలమైన దృష్టిని, యోచనని అనగా సంకల్పాన్ని చక్కగా తెలుసుకునే వారి చిత్తము ఇక చలించడమంటూ ఉండదు. పూర్ణ ఆత్మజ్ఞాన యోగంలో స్థిరమై ఉంటారు. ఏమండి, మరి అలా తత్వాన్ని తెలుసుకున్న సాధకులు నిర్మల మనస్సుతో ఆ తత్వాన్ని యథా సదా ఎలా సదా సేవిస్తారని ఈ కింద శ్లోకం చెప్పడం. ఎలా సదా సేవిస్తారో చెప్తుంది. అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధాభావ సమన్వితాః.
అంటే బుధాభావ సమన్విత అంటే వివేకులు అనగా ఆత్మజ్ఞానులు. ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపునిలా సంపూర్ణ జ్ఞాన భావనతో ఆత్మభావనతో ఉండేవారని అర్థం. ఏమండి, మరి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ఆ విధంగా పరమాత్మ తత్వం ఈ ప్రపంచంలోని అన్నింటి పుట్టుకకు హేతువు, అందరి పుట్టుకకు హేతువు ఆ పరమాత్మయే. ఈ అనంత జ్ఞాన చైతన్యాధారం వల్లనే సమస్తము స్థితి కలిగి నడుస్తున్నది. సర్వస్య అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే. అంతా ఆ పరమాత్మని యొక్క స్థితి కలిగి నడుస్తున్నది. చక్కగా ఆ విధంగా చక్కగా తెలుసుకొని ఈ ఆత్మజ్ఞాన సంపన్నులు ఆత్మ ఎడ పరమాత్మ ఎడ పూర్తి భావనతో భక్తి పూరితులై ఉండి సేవిస్తారు. అలా సేవించిన వాళ్ళు ఆ తత్వాన్నే పొందుతారు. ఏమండి అంటే పరమాత్మ తత్వాన్ని గూర్చి చక్కగా తెలుసుకున్నటువంటి భావ సమన్వితుల ప్రవర్తన ఆయన ఎడ ఏ విధంగా ఉంటుందో తొమ్మిదవ శ్లోకంలో చెప్తున్నారు స్వామి. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. అట్టి పరమాత్మ తత్వాన్ని బాగా తెలుసుకున్నటువంటి భావ సమన్వితులు, బుధాభావ సమన్వితులు సర్వ విహిత కర్మ ఫలాలను తనలోనే ఉన్న ఆత్మకే, ఆ పరమాత్మకే అర్పిస్తూ ఆ తత్వాన్ని గూర్చే పరస్పరం బోధించుకుంటూ చెప్పుకుంటూ ఆ పరమభావనలోనే తృప్తి పడుతూ ఆనందిస్తూ ఉంటారు. ఇది వారి సేవ. దీన్ని అనన్య భక్తి అంటారు. అంటే ఆత్మ పరమాత్మను గూర్చి చక్కగా భావన చేయు భావ సమన్వితులు ఆయన ఎడ ఎలా ప్రవర్తిస్తారో, ఏ విధమైన అనుభూతి కలిగి ఉంటారో ఈ శ్లోకంలో చక్కగా వివరింపబడింది. అంటే వారి దైనందిన విహిత కర్మలు, కర్మల ఫలితాలు తమలోని ఆత్మకే సమర్పిస్తూ, ఆత్మను గురించే సదా చింతన చేస్తూ, ఆత్మభావనలోనే వారెంతో ఆనందాన్ని అనుభూతి పొందుతూ ఉంటారు. జీవితకాలంలో వారికి ఆ తత్వమే తప్ప మరే ప్రమేయము ఉండదు. ఏమండి, ఆ పరమాత్మ ఆత్మగా మనలో ఉండబట్టే మనం బ్రతికి ఉన్నాం.
కాబట్టి సర్వహిత కర్మలు చేస్తూనే ఆయనను సదా భావన చేస్తూ కర్మఫలాలు ఆయనకే సమర్పిస్తూ తమ పుట్టుక, శరీరం, జీవనం, జీవితం తమలోనూ ఉన్న జ్ఞాన చైతన్య స్వరూపుని సేవ కొరకై అదృష్టం కొద్దీ ఏర్పడ్డ సాధనంగా, పనిముట్టుగా తమ శరీరాలను భావన చేస్తూ సదా ఆనందంగా ఉంటూ అంతిమ సమయంలో ఆ సత్ చిత్ ఆనంద తత్వంలో లీనమై తరిస్తారు. ఇది బుధాభావ సమన్వితుల యొక్క ప్రవర్తన తీరు. ఏమండి, మరి అట్టి భావ సమన్వితులకు ఎటువంటి మేలు జరుగుతుంది? ఆ పరమాత్మ ఎటువంటి మేలు చేస్తారంటే, తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం తేన మాముపయాంతి తే. అటువంటి బుధాభావ సమన్వితులకు అనునిత్యము ఆ అనంతతత్వంలోనే మనస్సు నిలిపి సంపూర్ణ ప్రేమతో సేవించే భావ సమన్వితుల వారికి ఏ తెలివి చేతైతే ఆ అనంతతత్వాన్ని చక్కగా తెలుసుకుంటారో అటువంటి ఆత్మజ్ఞాన యోగాన్ని ఆ తత్వమే వారికి కలిగిస్తున్నది. ఏ తెలివితో ఆ పరమాత్మని చేరుకోవాలో ఆ తత్వము ఆ పరమాత్మ వారికి చక్కగా తెలిసేటట్లు చేస్తారు. ఇది భావ సమన్వితులకు పరమాత్మ యొక్క తెలియచేసే జ్ఞానం, అందించే జ్ఞానం. ఏమండి అంటే నేను నాదనే స్వార్థ చింతన విడిచి పరమేశ్వరుడు తనకంటే వేరు కాదని, ఏమండి, ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుడు తనలోను ఆత్మగా సమాహితుడై ఉన్నాడని, తనలోనే ఆత్మగా సమాహితుడై ఉన్నాడని దర్శించుటయే బుద్ధియోగం. ఇది తర్వాత శ్లోకంలో చెప్తారు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ, నేను అన్ని ప్రాణులలో సకల ప్రాణులలో ఆత్మగా ఉన్నాను అని. అదే ఇక్కడ చెప్తున్నారు. అలాంటిదే బుద్ధియోగం. అలా తెలుసుకోవడమే బుద్ధియోగం. ఆత్మజ్ఞానం కూడా అదే ఆత్మజ్ఞానం అంటే. ఇది కూడా మనలోని జ్ఞానము మనకు ప్రసాదించవలసినదే. ఏమండి, ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని చేరుకునే ఆత్మజ్ఞానము పొందడం మన సొంతం కాదు, ఇది పరమాత్ముని యొక్క అనుగ్రహం.
ఎప్పుడైతే ఆ తత్వాన్ని సదా భావన చేస్తున్నప్పుడు ఆత్మజ్ఞానం యొక్క అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుంది. అందుకై ఆ ఆత్మజ్ఞానాన్ని గూర్చి యథార్థం తెలుసుకోవాలి అనే తీవ్రమైన కోరిక, తపన ఉంటే చాలు. నీలోనూ జ్ఞాన చైతన్యంగా ఉన్న ఆయనే అనుసంధానం చేస్తాడు. అంటే పరమాత్మతో కలుపుతాడు, ఆ దారి చూపిస్తాడు. ఏ విధంగానైనా సరే నీవు తెలుసుకునేటట్లు చేస్తాడు. చూసారా పరమాత్ముడు ఎంతటి, మనం కేవలము అతని యొక్క సేవలో ఉండి ఆత్మభావంతో ఉన్నట్లయితే యోగక్షేమం వహామ్యహం చెప్పి ఉన్నారు కదా, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఉండవలసిందల్లా మనకి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే వాళ్ళ తపన ఉండాలి. ఏమండి, చక్కగా ఆత్మభావంతో ఉందాం. నేను దేహాన్ని కాను దేహిని అనే భావంతో ఉంటే చాలు. ఆ పరమాత్మ నాలోనే ఆత్మగా ఉన్నాడని తెలుసుకుంటే చాలు, మిగతా విషయం అంతా పరమాత్మే చూసుకుంటాడని. అయితే ఆ ఆత్మజ్ఞానాన్ని మనలో ఎలా రగిలిస్తాడో కూడా ఈ వివరాన్ని తెలియజేస్తున్నారు స్వామి పదకొండో శ్లోకం. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానం అహమజ్ఞానజం తమః నాశయా మాత్మభావస్థో జ్ఞానదీపేన భావస జ్ఞానదీపేన భాస్వత. సో పరమాత్మ అన్నాడు, ఆ అనంతతత్వాన్ని తెలుసుకోవాలని తపన పడే వారిని కనికరించడం కోసం వారి మీద దయతో వారి మనస్సులోనే నిలిచి నేను నాదనే అజ్ఞానం వల్ల పుట్టినటువంటి భ్రాంతి అనే చీకటిని, అంటే మోహాన్ని, అజ్ఞానాన్ని వారిలో ఆత్మజ్ఞానం దీపం వెలిగించి ఆత్మజ్ఞానాన్ని అజ్ఞానాన్ని నశింపచేస్తుంది. ఈ ఆత్మజ్ఞానము జ్ఞానదీపాన్ని వెలిగించి, జ్ఞాన జ్యోతిని వెలిగించి అజ్ఞానాన్ని నశింపచేస్తుంది. మిత్రులారా, సంసార బంధాన్ని తగిలించుకోవడానికి ఆత్మజ్ఞానాన్ని అంటే సంసార బంధాన్ని తగిలించుకోవడానికి కానీ ఆత్మజ్ఞానాన్ని పొందడానికి కానీ మనసే ప్రధానమైన ఆధారం. అందుకనే మన ఏవా మనుష్యానాం కారణం బంధమోక్షయోః. మనల్ని బంధాల్లో ఇరికించేది ఆ మనస్సే, ఆత్మజ్ఞానం కలిగించి మోక్షాన్ని ప్రసాదించేది ఆ మనస్సే. ఏమండి, ఇది శృతి వచనం అన్నమాట. అందుచేతనే వారిలోనూ ఉన్న ఆత్మను తెలుసుకోగల సంపూర్ణ జ్ఞానాన్ని వారి మనస్సులలోనే ఉండి ఎరుకుపరిచే జ్ఞానమే వారిలో ఆత్మజ్ఞాన జ్యోతిని వెలిగిస్తుంది. అంత మనలోనే ఉందండి.
మనం మన అంతర్ముఖ ప్రయాణం చేస్తే చాలు. మన హృదయంలోనే సర్వస్య చాహం హృది సన్నివిష్టో అని పదిహేనో అధ్యాయంలో స్వామి చెప్పినారు. అందరి హృదయాలు నేను తిష్ట వేసుకొని ఉన్నాను. మరి ఆ అంతరంగంలో అంతఃకరణాలు ఉన్నటువంటి పరమాత్మను మనం ఆ అంతర్ముఖ ప్రయాణం చేసి తెలుసుకోవడమే. ఏమండి, మరి ఇలా మనలోనే ఆ ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞాన చైతన్య శక్తి ఉందని తెలుసుకోవడానికి నిర్మలమైనటువంటి మనస్తత్వం ఉండాలండి. ఏమండి, అప్పుడే తనలో ఉన్న ఆత్మజ్ఞాన ప్రకాశం చక్కగా అవగతమవుతుంది నిర్మలమైన మనస్సుకే. కానండి, కాబట్టి బుద్ధి జ్ఞానం ఇవ్వడం అంటే ఆత్మజ్ఞానం మానవుని మనస్సులో కలిగించడమే, రగిలించడమే. ఇది ఎవరు చేస్తారంటే మనలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మ తత్వమే. మరి ఇలాంటి మాటలు విన్న తర్వాత అంటే మనలోని ఆత్మ ఆ పరమాత్మాంశయే, ఆ పరమాత్మ నీలో ఉన్నాడు, ఆ పరమాత్మ నీలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడు, నీ యొక్క అజ్ఞానాన్ని తొలగిస్తాడు అని ఇన్ని మంచి మాటలు విన్న తర్వాత అర్జునుడికి సంతోషంతో, ఏమండి, సంతోషంతో ఇక ఆనందంగా తనలో ఉన్నటువంటి ఆ స్థితిని పట్టలేక ఈ కృత కింది విధంగా అంటే పన్నెండో శ్లోకంలో పరమాత్మను స్తుతిస్తున్నాడు. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. అలాగే దానికి పదమూడో శ్లోకం, ఆహుస్త్వాం ఋషయ సర్వే, ఋషులందరూ కూడా ఋషులందరూ కూడా దేవర్షి నారదస్తథా, దేవఋషి అయినటువంటి నారదుడు కూడా ఏమండి, అసితో దేవలో వ్యాస, అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే, వాళ్ళు కూడా ఇలాగే చెప్పారు నీలాగనే. ఏమండి, ఇక్కడ ఋషి అనే పదం వచ్చింది కాబట్టి ఋషి అంటే ఏ విషయాన్నైనా మనోబుద్ధులతో చక్కగా లోతుగా దర్శించేవారే ఋషులు. ఏమండి, ఇక్కడ ఏం చెప్తారంటే స్వామి, అర్జునుడు ఇందాక స్తుతిస్తున్నాడు కదూ, ఏమని? అనంత జ్ఞాన చైతన్య స్వరూపతత్వమైన నీవు పరబ్రహ్మానివి, పరంధాముడివి, పరమ పవిత్రుడివి, శాశ్వతుడివి, దివ్యమైన వాడివి, ఆది దేవుడివి, పుట్టుకలేని ప్రభువువి, సర్వవ్యాపివి.
అలా అని ఈ ఋషులందరూ అలాగే దేవఋషి అయినటువంటి నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు ఏమండి ఆ అనంతతత్వాన్ని గూర్చి ఇలాగే చెప్తారు. స్వయంగా మీరు కూడా, అంటే కృష్ణ పరమాత్మ చెప్తున్నారు, మీరు కూడా అలాగే చెప్తున్నారు. అంటే పరమాత్మ యొక్క తమ అర్జునుడుపై కృష్ణ పరమాత్ముడు కరుణతో ఆత్మజ్ఞానాన్ని కురిపిస్తున్నాడు. అఖండమైనటువంటి ఈ బోధ వినిన అర్జునుడు ఆనంద పరవశుడై తన భక్త్యావేశంతో పై విధంగా పరమాత్మను స్తోత్రం చేశాడు. మనం అందరం ఈ శ్లోకం నేర్చుకోవాలండి చక్కగా. మనలో ఉన్న ఆత్మను అంటే పరమాత్మ అంశం ఉంది కదా, కళ్ళు మూసుకొని పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ఈ విధంగా ఈ శ్లోకాన్ని చక్కగా మనము రోజుకి ఎన్నిసార్లైనా పఠించుకోవచ్చు. కళ్ళు మూసుకొని మన హృదయంలో ఆత్మను దర్శించుకుంటూ ఈ శ్లోకం చదివితే అదే ఆత్మజ్ఞానం, అదే బుద్ధియోగం. నిదానంగా ఈ ఆత్మ వికసించి ఆ అహం బ్రహ్మస్మి అనే మహా తత్వాన్ని అందుకునేట్లుగా చేస్తుందండి. ప్రయత్నం చేద్దాం ఏమండి. కాబట్టి అంటే గురువుపై గల అపారమైన భక్తికి ఈ శ్లోకం నిదర్శనం ఏమండి. గురువాక్యములందు విశ్వాసాన్ని ప్రీతితో శిష్యుడు ఈ శ్లోకంలో వాక్యాల ప్రకారంగా ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఇలా ఎప్పుడైతే శిష్యుడు స్తుతిస్తున్నాడో ఆ గురువుకు కూడా ఇంకా ఆధ్యాత్మిక జ్ఞానం చెప్పాలనే కోరిక ఎక్కువ అవుతుంది. అలాంటి శిష్యులు ఇంకా మనం ఎదిగి ఆ పరమాత్మ నుంచి ఆత్మజ్ఞానాన్ని పొందాలని సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సత్.